కుంభరాశి మిత్రులారా, ఉద్యోగులు అన్ని విషయాల్లో అధికారులు అండదండలు ఉంటాయి. పదోన్నతి, జీతాల పెంపు లాభిస్తాయి. పనిభారం పెరుగుతుంది. సహోద్యోగులు సహకరిస్తారు. ఉద్యోగ బదిలీ, స్థానచలనం చెందే అవకాశాలు కూడా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నెల ప్రారంభంలో క్రయ విక్రయాలు పెరుగుతాయి. అపరిచితులకు ఒప్పందాలు చేసుకోకండి. వాటా ద్వారా లాభిస్తుంది. ఆర్థికంగా ఎవరికీ వాగ్దానాలు చేయవద్దు. నేను ఇది చేస్తానని వాగ్దానం చేయకండి. తర్వాత మీరేమైనా బ్యాంక్ లోన్స్ లేదా చిట్ ఫండ్స్ ఏమైనా చేస్తుంటే వాళ్ళకి సంతకం పెట్టేటప్పుడు జాగ్రత్తగా పెట్టండి. అనుకున్న పనులు అనుకున్న విధంగా పూర్తి అవ్వడానికి కాస్త జాప్యం అవుతుంది. ప్ర ప్రయత్నం చేయండి. నిరుద్యోగులకు దూర ప్రాంతాల్లో ఉద్యోగం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రయాణాల వల్ల ఆర్థిక లాభం ఉంటుంది. ప్రయాణాల్లో మీ యొక్క విలువైన వస్తువులు కూడా కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. సమాజంలో పలుకుబడి ఉన్న వారి యొక్క పరిచయాలు పెరుగుతాయి. రావాల్సిన డబ్బులు చేతికి అందుతుంది. మొండి బాకీలు కూడా వసూలు అవుతాయి. మొత్తం మీద ఆర్థిక పరిస్థితి నిండుగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సానుకూలంగా ఉంటుంది. పెళ్లి కోసం ప్రయత్నం చేసిన వాళ్ళకి ఇది మంచి సమయం చెప్పచ్చు. వ్యక్తిగత సమస్యలు చాలా వరకు తగ్గుముఖం పడతాయి. బంధుమిత్రుల నుండి సమస్యలు రావచ్చు. కాబట్టి వీలైనంత వరకు తక్కువ మాట్లాడండి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న అభిప్రాయ భేదాలు ఉండొచ్చు, అవకాశం ఉంది. కాబట్టి ఒకరికొకరు సర్దుకోవడం మంచిది. కుటుంబంలో సభ్యులతో, అన్నదమ్ములతో, అక్కచెల్లెలతో, బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు తరచూ చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. ఆరోగ్యం నిలకడగా సాగుతుంది. అప్పుడప్పుడు తలనొప్పి, కంటి చికాకు లేదా కొన్నిసార్లు జ్వరం వంటివి ఉంటాయి. జాగ్రత్త పడండి. విద్యార్థులకు విజయం సాధిస్తారు. రాజకీయ నాయకులకి మిశ్రమంగా ఉంటుందని కూడా చెప్పచ్చు. షేర్ మార్కెట్ మిశ్రమం, మీడియా రంగం వారికి మిశ్రమం, IT రంగం వారికి కూడా మిశ్రమం అని చెప్పచ్చు. పాజిటివ్ డేస్ ఏదైనా ఉందనుకుంటే రెండు, ఐదు, ఏడు, పది, పన్నెండు మీకు పాజిటివ్ డేస్గా ఉండొచ్చు. చంద్రాష్టమం ఈ నెల పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల మధ్యాహ్నం నుండి పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఒంటి గంట పదిహేను నిమిషాల వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ రెండున్నర రోజులు జాగ్రత్తగా ఉండండి. అన్ని రకాలుగా సంతకం పెట్టేటప్పుడు, ప్రయాణం చేసేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. లక్కీ నంబర్ ఒకటి మరియు తొమ్మిది. పరిహారం అయ్యప్ప స్వామి ధర్మశాస్త్ర ఆరాధన చేయండి. ఆదివారం ఉదయం సూర్య నమస్కారం చేయండి. మంగళవారం దుర్గా అమ్మవారికి నిమ్మకాయతో దీపం వెలిగించండి. ఆదిత్య హృదయం ఆదివారం నాడు ప్రయత్నం చేయండి. శనివారం మీ ఇంటి ఇలవేలిపోయినటువంటి దేవుడిని ప్రార్థన చేసి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి.